idtv మన ఉనికి మన వాణి.
చెప్పండి సార్, ఏమైంది సార్ ఇప్పుడు? మీరు ఎట్లా ఏమైంది, మీరు ఎట్లా మోసపోయారు ఒకసారి చెప్పండి.
ఈ ఈ ఈ ఫైనాన్స్ ఈ ఈ ఫై అదే ఫైనాన్స్ అనే వ్యక్తి
ఏం ఫైనాన్స్ పేరేంది దాన్ని?
సాయిబాబా అనే ఫైనాన్స్ ఆ వ్యక్తి మా నమ్మించి మోసం చేసిండు.
ఆ.
డబ్బులు రెండు లక్షలు పిల్లని రెండు లక్షలు రెండు లక్షలు సార్.
ఎ- ఎంత డబ్బులు? ఎంత? ఆ? డబ్బులు ఎంత? రెండు లక్షలు.
ఆ ఫైనాన్స్లో పెడితే ఇట్లా మోసం చేసిండు.
మ్మ్హ. మీరు ఆ డబ్బులు దేనికోసం పెట్టుకున్నారు?
ఈ పిల్లాని ఆపరేషన్, కంటి ఆపరేషన్ కొరకు.
ఈ పిల్లగాని కంటి ఆపరేషన్ కోసం డబ్బులు పెట్టుకున్నారు. అక్కడ అక్కడ కొంచెం మీరు ఇచ్చారు డబ్బులు ఎక్కువ, కొంచెం ఏదో మిత్తి వస్తుంది అన్నట్టు ఇచ్చారు, ఆశతోటి ఇచ్చారు.
అట్లా అదే ఆశతోన పెట్టాము.
ఇస్తే రెండు లక్షలు పోయినాయి ఇప్పుడు.
ఎత్తుకో
ఉమ్? రెండు లక్షల రూపాయలు పోయినాయి.
ఎత్తుకపోయిండు ఎత్తుకపోయిండు.
ఆ డబ్బులు మీరు పెట్టుకుంది ఎందుకు?
ఈ పంటి ఆపరేషన్ కొరకు, కంటి ఆపరేషన్ కొరకు.
మీ కంటి ఆపరేషన్ కోసం. ఓకే. మీ పేరు?
చంద్రయ్య, నా పేరు చంద్రయ్య.
మీ కొడుకు పేరు?
కృష్ణ, చింతకుంట కృష్ణ, చింతకుంట కృష్ణ.
ఆ? మీ పేరన్నా?
నా పేరు దస్తగిరి దస్తగిరి సార్.
ఎంత ఎన్ని డబ్బులు మీరు మోసపోయారు అక్కడ?
అక్కడ మొత్తం ముప్పై లక్షలు సార్.
ఎన్ని డబ్బులు?
ముప్పై లక్షలు.
ముప్పై ఐదు లక్షలు. ఓకే. అంటే ఎట్లా ఇచ్చారు మీరు అలాగా?
లేదు సార్, మా కొడుకు చనిపోయాడు అక్కడ.
ఆ.
అక్కడ చనిపోయినాక వాళ్ళు బ్యాంకులకు కొట్టిర్రు. వాళ్ళ ఆర్మీలో ఉన్నాడు సార్.
మీ కొడుకు ఏం డ్యూటీ చేస్తాడు? ఆర్మీ డబ్బులు మీరు పెట్టుకున్నారు, ఆర్మీ డబ్బులు వాళ్ళకి ఇచ్చే.
ఆర్మీ డబ్బులు ఆర్మీ ఆర్మీ వాళ్ళు బొంద పెట్టి బొంద పెట్టిపోయి ఇక్కడ మాకు డబ్బులు కొట్టి బ్యాంకులకు
ఆ. ఓకే. అంటే ఆర్మీ డబ్బులు మీ దగ్గర ఉన్నాయి, వాళ్ళకి మీరు
బ్యాంకులకు కొట్టారు సార్. బ్యాంకులకు కొడితే ఆ బ్యాంకులకు వెళ్ళి వాళ్ళు ఎక్కువ గుమాస్తాలు వాళ్ళందరూ తలిగి నీకు భూమి ఇస్తారు, రెండు ఎకరాల భూమి, మంచి భూమి ఇస్తుంది నీకు, నీకు భూమి మంచిగా లేదు అంటే సరే మంచి అని నేను మోసపోయినా సార్.
ఉమ్. ఆ. ఆ. ఆ.
నాకు తెలియక మోసపోయి మొత్తం ముప్పై ముప్పై ఐదు లక్షలు సార్.
ఆ. మొత్తం ఎన్ని డబ్బులు మీవి? ముప్పై ఐదు లక్షలు మీవి.
అవును సార్.
ఓకే. మీ కొడుకు ఉన్నాడా?
లేదు చనిపోయాడు సార్. లేడు,
చనిపోయాడు మీ కొడుకు.
చనిపోయాడు సార్. డెడ్ ఆర్మీ జమాన్ సార్.
ఎట్లా ఆర్మీ ఆర్మీ జవానా? ఆ.
చనిపోయి తొమ్మిది సంవత్సరాలు అయింది సార్. లేదు సార్, భూమి ఇస్తామన్నారు రెండు ఎకరాలు. అందులో పెట్టాక భూ తీసుకున్నదే ధనంజయ ఈ ఇంకొక రెడ్డి ఉన్నాడు ఆయన పేరు.
కానీ
ఎన్ని ఎన్ని డబ్బులు మోసపోయారు మీరు?
ఐదు లక్షలు ఉన్నాయి.
నువ్వు ఐదు లక్షలు మోసపోయావు. మీ పేరు?
నా పేరు చిట్టమ్మ సాయిలు.
ఆ.
ఇంకో నా కన్ను లేదు ముసలోనికి, చేత కాక ఇన్ని నేను వచ్చిన. ముసలోడు ఇంట్లో అన్ని లేవస్తలేడు. అయ్యో బతుకు తెరువు కానీ వేసుకుంటే ఇట్లా ఇట్లా చేసే దళిద్రన్న కొడుకు మమ్మల్ని ఈ దేశం రాజా రప్పు ఎనికి ఉన్నదే. చిలకల పడితే కష్టం చేసుకొని బతికేటోళ్ళం. ఇంట్లో ఈ రాజ్యం మాకు తెలియనుకున్నది మాకు ఇప్పుడు తెలుపుతున్నాడు. మేము ఏం చేస్తాం? టెన్షన్ అయ్యి గంజి గుడిక తాతలేడు ముసలోడు. నేను మైండ్ సరిగ్గా లేదు.
మీరు ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారమ్మా ప్రభుత్వానికి? పెద్దవాళ్ళకి ఏం చెప్తారు? ఏం?
ఏం చెప్తాను సార్, న్యాయం చేయండి, మాకు ఇచ్చిన కాడికి ఇచ్చి ఇచ్చేయనని అడుగుతున్నాం అంతే. ఆయన న్యాయం చేసి మాకు ఇచ్చిన డబ్బుల కాడికి మాకు మిత్తొద్దు, అసలు ఏదొద్దు, మా మేము మాకు మా పైసల కాడికి మాకు ఇచ్చేయమని అంటున్నాం, అడుగుతున్నాం అంతే, కోరుతున్నాం మేము.
అంతనే అడుగుతున్నాను సార్. మాది అంటే ఆయన రివర్స్ అయ్యి ఇస్తాం కానీ పో, ఏం చేస్తావు నువ్వు అని రివర్స్ రివర్స్ మాట్లాడుతున్నాడు ఆయనని సాయిబాబు.
ఎవరు ఆయన పేరేంటి? సాయిబాబు.
ఆ.
ఎంత మోసపోయినావు నువ్వు డబ్బులు?
పది లక్షలు.
ఆ?
పది లక్షలు. కొడుకు పేరు ఐదు లక్షలు ఉన్నాయి.
ఎంత ఎన్ని డబ్బులు?
పది లక్షలు.
ఆ,
కొడుకు పేరు ఐదు లక్షలు, నా మా పేరు ఐదు లక్షలు ఉన్నాయి, ముసలోళ్ళ పేరున.
ఆ,
ఇంకా ఆడిస్తలేదు, మేము తింటలేము.
ఉమ్, ఆ,
ముసలోడు గుండె వాలిగిండు, కూలి నాలు చేసి పెడుతున్నాను నేను ముసలానికి.
ఆ,
సొస్తాయి, గుండె వాలిగింది.
ఆ.
అట్లా మా ఊరి కాపోలే పోయి మా ఊరి పైలాన్స్ కోటంతన
మీ పోలీసు వాళ్ళు, మీ ఊర్లో పోలీసు వాళ్ళు ఏమంటలేరా?
పోలీసు వాళ్ళకు పెట్టినాం, అన్నీ అయిపోయినాయి. ఎఫ్సీ అయిపోయిండు, డిఎస్పీ అయిపోయిండు, పోలీసు వాళ్ళు అయిపోయినరు.
ఆ,
పోలీసు వాళ్ళే ముప్పై ఐదు లక్షలు తెచ్చుకొని వాళ్ళు తిన్నారు. ఆ కొడుకులు ఒక రూపాయి ఇస్తారు మా ఊళ్ళో.
ఆ. పోలీసు వాళ్ళ?
పోలీసు వాళ్ళు వాళ్ళు తెచ్చుకొని తినరు, నీతాన నీతాన తెచ్చుకొని వాళ్ళు తిన్నారు. ఆవిడ అయినరు ముస ముసలోళ్ళు గుండె వాళ్ళకి పాడైనరాయా మా ముసలోళ్ళు.
ఉమ్.
కూలి చేసి నాలు చేసి ముసలోళ్ళని బతికిస్తున్నాను నేను.
ఇప్పుడు మీరు గవర్నమెంట్కి పెద్దోళ్ళకి ఏం చెప్పదలుచుకుంటున్నారు మరి ఇప్పుడు ఇంత దీని గురించి?
ఇంకా ఎంతసేపు ఉన్నా కానీ అందులో పెట్టిన తప్పు మాది అయింది. మమ్మల్ని ఎట్లన్నా భరించి న్యాయం చేయాలని అడుగుతున్నాం. కాళ్ళు మొక్కుతున్నాం, ఏళ్ళు మొక్కుతున్నాం.
ఉమ్.
ఇంకా మాకు న్యాయమే, అన్యాయం వద్దు. మా రూపాయల కాడికి ఇప్పేయమంటున్నాం అంతే.
అంతే.
మేము తప్పైంది అందులో పెట్టినాం, ఇంకా మేము కాడు పడ్డాం. మా ఊరు ఎత్తుకపోయినరు, మమ్మల్ని అగుడు చేసిండ్రు. ఇప్పుడు నా మీ కాళ్ళు మొక్కుతాం, మాకు న్యాయం చేయాలి అంతే. మేము మీ పిల్లలు అనుకోండి, మీ అమ్మోళ్ళు అనుకోండి, మీ అక్కలు చెల్లెళ్ళు అనుకోండి, మీ బిడ్డలు అనుకోండి, మమ్మల్ని బతికేయాలి. రూపాయలు వస్తే మేము బతాం. ఇంకెంత చెప్పనా, మేము రూపాయలమే.